పంచముఖ హనుమంతుడు ఇంట్లో కనుక ఉంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఎవరైనా ఏదైనా కీడు చేయాలనుకున్నా, ఏదైనా చూపించాలనుకున్నా అవి కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో కనుక పంచముఖ హనుమంతుడు ఉంటే ఉత్తరం లేదా తూర్పు దిశలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పన్ ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పై ముఖం హయగ్రీవ, తూర్పు ముఖం హనుమంతుడు, పశ్చిమ ముఖం గరుడ, ఉత్తర ముఖం వరాహ, దక్షిణ ముఖం నరసింహ. పంచముఖ హనుమంతునికి ఇలా ఇవి ఇది ఈ హనుమంతుని పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ మీ పైన మీ ఇంటి పైన ఎవరైనా ఏదైనా చెడు ప్రభావం చూపించినా కానీ అవి కూడా తొలగిపోతాయి. మీ మీరు మీ ఇంట్లో లేకుంటే వెంటనే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది.